రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీన mukkoti ekadashi రాబోతుంది. ఈ రోజున ముప్పై మూడు కోట్ల దేవతలు భూమి మీదకు వస్తారు. అయితే ఇంతటి పవిత్రమైన రోజున ఆడవారు గుర్తు పెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో భర్తకు నూరేండ్ల ఆయుష్ వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఆడవారు mukkoti ekadashi రోజున ఈ రంగు దుస్తువులను ధరించండి. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు దరిద్రాలు పోతాయి. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మరి ఇంతకీ mukkoti ekadashi రోజున ఏ రంగులో ఉండే దుస్తువులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ mukkoti ekadashi రోజున ఎవరూ కూడా చింతపండును తినరాదు. ఈ రోజున ఉపవాసం ఉండవచ్చు, కానీ ఉపవాసం ఉండలేని వారు మాత్రం ఈ రోజున చింతపండు వేసి వండే కూరలను తినకూడదు. ఈ రోజున వంటలలో చింతపండులో వంట వండరాదు. చింతపండుతో చేసే వంటలు వండరాదు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు చింతపండు తినవద్దు. కాదని ఈరోజు ఎవరైనా సరే చింతపండును తిన్నారంటే మాత్రం నరకానికి పోతారు, నరక బాధలు అనుభవిస్తారు, లేనిపోని కష్టాలు వస్తాయి. కాబట్టి mukkoti ekadashi రోజున ఎవరూ కూడా చింతపండును తినవద్దు. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ రోజున ఇంటి మెయిన్ డోర్ దగ్గర ఈ ఆకును కడితే చాలు, మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాలేదు. మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు అని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ రోజున ఇంటి గుమ్మానికి ఈ ఆకును కడితే మీ ఇంట్లోకి దైవశక్తులు వచ్చి సకల ఐశ్వర్యాలను కలిగిస్తాయని పండితులు చెబుతున్నారు. మరి ఏ ఆకును కట్టాలి అంటే మామిడి ఆకులు. మామిడి ఆకులు అంటే మామిడి చెట్లు అన్ని ఊర్లలోనూ ఉంటాయి కాబట్టి మామిడి ఆకులు అందరికీ సులువుగా అందుబాటులో దొరుకుతాయి. మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎన్నో ఆచార వ్యవహారాలలో పాటు కొన్ని మొక్కలను సైతం దైవ సమానంగా భావిస్తారు. అలాంటి దేవతా వృక్షాలకు ప్రత్యేకమైన పూజలు చేస్తూ వాటికి ప్రత్యేకమైన స్థానాన్ని కల్పిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే మామిడి చెట్టును కూడా దైవ సమానంగా భావిస్తారు.
mukkoti ekadashi రోజున పసుపు దారానికి మామిడి ఆకులను కట్టి ఆ తోరణాన్ని ఇంటి ప్రధాన గుమ్మానికి కడితే ఏమైనా వాస్తు దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే ఇంటిలో నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది దైవశక్తులు వచ్చి అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో దుష్టశక్తులు ఉంటే తొలగిపోతాయి. అలాగే సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాదు, మామిడి ఆకులను చూస్తే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉండే గాలి శుభ్రమవుతుంది. తద్వారా చక్కని ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇంట్లో ఉండే ఆక్సిజన్ శాతం పెరిగి స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. ప్రేమ, సంపద, సంతాన అభివృద్ధికి మామిడి ఆకులు ప్రతీక. ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైనవి ఈ మూడే. అందుకే మామిడి ఆకులను ప్రతి శుభకార్యానికి ఉపయోగిస్తారు. ఇది మన పూర్వీకుల నుంచి కాదు, మన పురాణాలలో కూడా మామిడి ఆకులకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చినట్లు గ్రంథాలలో ఉన్నాయి. మామిడి తోరణాలు ఇంటికి కొత్త కళను తీసుకురావటమే కాదు, ఈ ఆచారం వెనుక సైంటిఫిక్ రీజన్ కూడా ఉన్నాయి. శుభకార్యాల సమయంలో బంధువులు ఇంట్లోకి రావటం వల్ల ఎక్కువ మంది ఒకే చోట చేరితే ఇంట్లో గాలి కలుషితం అవుతుంది. మామిడి ఆకులకు ఆ గాలిని శుద్ధి చేసే గుణం ఉంటుంది. కాబట్టి శుభకార్యాలు, పెళ్లిళ్ల సమయంలో మామిడి ఆకుల తోరణాలను కడతారు. అలాగే మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ను వదులుతాయి. కాబట్టి అప్పుడెప్పుడైనా సరే ఇంటికి మామిడాకులు కట్టడం వల్ల స్వచ్ఛమైన గాలి పీల్చుకునే అవకాశం దొరుకుతుంది. చాలామంది వేపాకులను కానీ రావి ఆకులు కూడా కడతారు. కానీ mukkoti ekadashi రోజున మాత్రం ఈ ఆకులు గుమ్మానికి కట్టకూడదు. కేవలం మామిడి ఆకులు మాత్రమే కట్టుకోవాలి. ఎందుకు అంటే గుమ్మానికి కట్టే వాటిలలో ప్రధానంగా మనం మామిడి ఆకులకే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు మన పెద్దలు. ఆ తర్వాత శ్రేష్టమైనవి వేప ఆకులు. ఇవేమీ దొరకకపోతే రావి ఆకులు కట్టుకోవచ్చు. కనుక mukkoti ekadashi రోజున అందరూ ఇంటి గుమ్మానికి మామిడి ఆకుల తోరణాన్ని కట్టుకోండి. ఇలా కట్టుకోవటం వలన ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. ముక్కోటి దేవతలు మీ ఇంటికి వస్తారు. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దరిద్రమంతా కూడా పోతుంది. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని mukkoti ekadashi రోజున ఇంటి గుమ్మానికి ఈ ఆకులను కట్టుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
ఇక ఎంతో పవిత్రమైన ఈ mukkoti ekadashi రోజున ఆడవారు ఎర్రటి రంగులో ఉండే చీరను కానీ లేదా పింకు కలర్లో ఉండే చీరను కానీ ధరించాలి. చీరనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులలో ఉండేటటువంటి డ్రెస్సులను వేసుకుంటే చాలా మంచిది. స్త్రీలు ఈరోజు ఈ రెండు రంగులలో ఏదో ఒక రంగులో ఉండేటటువంటి దుస్తువులను ధరించి గుడికి వెళితే ఇంట్లో పూజ చేసుకున్న ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. భర్తకు మంచి జరుగుతుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. నూరేండ్ల సౌభాగ్యంతో ఉంటారు. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. అంతేకాదు, ఈ రోజున ఈ రంగులో ఉండేటటువంటి దుస్తువులు ధరించటం వలన వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారు ఒకరే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ mukkoti ekadashi రోజున ఎరుపు రంగు లేదా పింక్ కలర్లో ఉండే దుస్తువులను వేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. కాబట్టి స్త్రీలు గుర్తుంచుకొని ఈ రంగులో ఉండేటటువంటి దుస్తువులను ధరించండి. ఇక గాజులు ఏ రంగులో ఉండేవి ధరించాలి అంటే ఎరుపు, ఎల్లో, గ్రీన్ ఈ మూడు రంగులలో ఉండే గాజులను అయినా సరే ధరించవచ్చు. ఈరోజు ఈ రంగులో ఉండేటటువంటి గాజులను ధరించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు పోతాయి, సౌభాగ్యం సిద్ధిస్తుంది, ధన సమస్యలు రాకుండా ఉంటాయి, అపార ఐశ్వర్యయోగం కలుగుతుంది. ఇక mukkoti ekadashi రోజున ఆడవారు ఈ రంగు దుస్తువులను ధరించండి. ఈ రంగు గాజులను ఈ రంగు గాజులను అంటే ఎరుపు, ఎల్లో, గ్రీన్ కలర్లో ఉండే గాజులను ధరించండి. ముక్కోటి దేవతల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ mukkoti ekadashi రోజున లక్ష్మీనారాయణులను తులసి ఆకులతో లేదా తులసి మాలతో పూజించాలి. మీ పూజా గదిలో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు తులసి ఆకులను పెట్టాలి. అలా పెట్టడం వలన జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కానీ ఎప్పుడైనా సరే తులసి ఆకులను పూజ చేసే చెట్టు నుండి కోయరాదు. పూజలు చేయని చెట్టు నుండి కోసిన ఆకులతోనే పూజ చేయాలి. కనుక ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని ఈ రోజున తులసి ఆకులతో స్వామివారిని అర్చిస్తే సకల పాపాలు పోతాయి. అలాగే ఈ mukkoti ekadashi రోజున పొరపాటున కూడా బెల్లాన్ని, ఉసిరికాయలను, నువ్వులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. ఇలా ఇస్తే దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, అప్పుల పాలైపోతారు. కనుక ఈరోజు ఈ మూడు వస్తువులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. ఈ వస్తువులను బయట షాప్ నుండి కొని తెచ్చుకోవచ్చు, కానీ అప్పుగా మాత్రం కొని తెచ్చుకోకూడదు.
అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తు పెట్టుకోండి. అలాగే ఈ mukkoti ekadasi రోజున ఆడవారు తలలో పసుపు రంగు పువ్వులను, అంటే చామంతి పువ్వులు కానీ పసుపు గులాబీ పువ్వులు కానీ ఇలా ఏదో ఒక పువ్వును పసుపు రంగులో ఉండేటటువంటి పువ్వులను తలలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా మీకు సంతోషంగా ఉండగలుగుతారు. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి మాసంలో మనకు రెండు ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే ఈ ప్రతి ఏకాదశికి ఒక్కో ప్రత్యేకత ఉన్నది. అలాగే ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా, ముక్కోటి ఏకాదశిగా పురాణాలు తెలిపాయి. శ్రీ వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన దినము. సకల జగత్తుకు సృష్టి స్థితి లయకారకుడైన శ్రీమన్నారాయణుడికి ప్రీతిపాత్రమైన శుభదినము కూడా ఇదే. ఈరోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులలో ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతుంది. మన సాంప్రదాయంలో ముక్కోటి ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసాన్ని పాటిస్తారో వారికి ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి రోజంతా లక్ష్మీనారాయణుల నామస్మరణతో గడుపుతారో అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున తులసి చెట్టు మొదట్లో నీళ్లు పోయకూడదని శాస్త్రం చెబుతుంది. అలా పోస్తే లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ ఏకాదశి రోజున తులసి చెట్టు మొదట్లో నీటిని కాకుండా మూడు చుక్కల పాలను పోయటం వలన ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎందుకు అంటే ఈ రోజున లక్ష్మీదేవి కూడా ఉపవాసాన్ని పాటిస్తుంది. అందుకే లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసి చెట్టు మొదట్లో ఈ రోజున మూడు చుక్కల పాలను పోయాలి. అదేవిధంగా ఏకాదశి రోజున తప్పనిసరిగా ఒక్కసారి అయినా సరే ఇంట్లో శంఖాన్ని ఊదాలి. శంకు శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కనుక ఈ రోజున ఒక్కసారి అయినా సరే ఇంట్లో శంఖాన్ని ఊదండి. ఒకవేళ మీ దగ్గర శంఖం లేదు అనుకుంటే, లేకపోతే ఏకాదశిలోపు కొని తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకోండి. ఏకాదశి రోజు ఆ శంఖాన్ని ఒక్కసారి ఊదండి, శుభాలను పొందుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని తప్పకుండా.